నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. కార్తీక మాసం ప్రారంభమైన రోజు దగ్గర నుంచి నాలుగో రోజు కార్తీక శుద్ధ చవితిని నాగుల చవితిగా మనం చేసుకుంటాం. ఇది తెలుగువారి ఆరాధ్య దైవమైన నాగుల చవితి అండి. నాగేంద్రుడు ఆంధ్రులకే ప్రత్యేకమైనటువంటి ఒక పండగ. ఎందుకంటే తెలుగువారి ఆరాధ్య దైవం నాగరాజు కనుక. నాగు అనేసరికల్లా మనకు బయట కనబడే ఈ పాముల గురించి వాటిని కొడతారు, పుట్టలో ఉంటే పాలు పోస్తారు, పూజిస్తారు అని అంటారు. అంటే కేవలం వీటి గురించి కాదండి మనం చేసేది. ఎందుకంటే నాగుపామును కొడుతున్నాము అంటే అది ఏ పామో తెలీదు. పాము విషజంతువు కాబట్టి మనకు కనబడితే మనకు హాని చేస్తుందని కొడతారు. కానీ దాన్ని అది దేవతగా మనం దాన్ని ఏమీ హింసించమండి. పుట్టలో ఉన్నంతసేపు పుట్టకు వెళ్ళి పాలు పోస్తారంటే ప్రతిరోజు పోయం. అది కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈ నాగుల చవితి రోజున మాత్రమే మనం పుట్టగలుగుతాం. అందరూ అన్నట్లుగా పుట్ట దగ్గరికి వెళ్తారు, పూజలు చేస్తారు, బయటకు వస్తే పామును కొడతారు అని అంటారు. పుట్టలో పాము ఉందో లేదో కూడా మనకు తెలియదండి, నిజంగానే ఎవరికీ తెలియదు. ఆ పుట్టకి ఈరోజు మాత్రమే ఎందుకు వెళ్తున్నాము, ప్రతిరోజు వెళ్ళం కదా అంటే ఆ మట్టి కోసం మనం వెళ్తున్నామండి. అక్కడ మనం పాలు పోసి, ఈ చలివిడి చిమ్మిలి పోసి దానిలో ఒక ప్రత్యేకత అంటే ఒక శక్తి సంతరించుకుంటుంది. ఆ మన్ను తీసుకుని మనం చెవులకు ఆభరణాలు పెట్టుకునే చోట, బొట్టు పెట్టుకునే చోట మాత్రమే ఆ మట్టిని మనం పెట్టుకుంటున్నాము. అంత గొప్ప శక్తి ఈ ఒక్కరోజు అందులో దాగి ఉంటుంది కాబట్టి పుట్ట దగ్గరికి వెళ్ళి మనం పూజ చేసి ఆ పుట్టమన్నుని పెట్టుకుంటున్నాం. అంటే మట్టి ఎంత గొప్పదో ఆలోచించండి. ఇక దేవతలంటే పామును కొడుతున్నారు, అందులో పూజ చేస్తున్నారంటే ఈ పాములు మనకు కనబడేవి కాదండి. మీదన 7 లోకాలు, కిందన 7 లోకాలు ఉన్నాయి. అందులో నాగలోకం ఒకటి. ఆ నాగజాతిని మనం పూజిస్తున్నామండి. ఎందుకంటే భూమిని మోసేవాడు ఆదిశేషుడు, అనంతుడు. ఈ భూభారం అంతా మోస్తున్నాడండి. అలాగానే తక్షకుడు, నాగరాజు, శేషసాయి, ఇన్ని పేర్లతో మనకి పురాణాల్లో చెప్తున్న ఈ నాగజాతిని మనం పూజిస్తే మన పిల్లా పాపల్ని కాపాడుతారని, కడుపు చలవతో మన వంశాభివృద్ధి చెందుతుందని మనకి చెప్పటం వలన మనం ఈ నాగుల చవితి చేస్తున్నామండి. పితృదేవతలను ఎలా ఆరాధిస్తాం, దేవతలను ఎలా ఆరాధిస్తామో అలాగానే నాగజాతిని కూడా దేవతలుగా మనం ఆరాధిస్తున్నాం. ఇదండి నాగుల చవితి యొక్క ప్రత్యేకత.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగ నగన్న దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగు నగన్న అటు కొండ ఇటు కొండ నగన్న కొండ నడుమ కొండ నగన్న అటు కొండ ఇటు కొండ నగన్న కొండ నడుమ కొండ నగన్న కొండల్లో ఉండేటి నాగన్న కోడే నాగువయ్యా నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగు నగన్న దిగు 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 నాగా.